ఓ మత గురువు దగ్గరికి ప్రార్థన చేయడం, పొగ త్రాగడం రెండూ ఒకేసారి చేయవచ్చా అని ఇద్దరు స్నేహితులు విడివిడిగా వెళ్ళి అడిగారు. మొదటి వ్యక్తి అడిగితే మత గురువు అందులో తప్పేమీ లేదు అని చెప్పాడు. చాలా విచిత్రంగా ఉందే, నేను అడిగితే అది పూర్తిగా నిషిద్ధమని చెప్పాడే అని ఆశ్చర్యపోయి రెండో వ్యక్తి మొదటి వ్యక్తిని, అసలు ఇంతకీ నీవేమని అడిగావు? పొగ త్రాగుతున్నప్పుడు ప్రార్థన చేయవచ్చా అని అడిగితే నిరభ్యంతరంగా ఎటువంటి పరిస్థితుల్లో అయినా చేయవచ్చు అన్నాడు మతగురు అని చెప్పాడు మొదటి వ్యక్తి. అప్పుడు మొదటి వ్యక్తి, ఇంతకీ నీవేమని అడిగావు అని రెండవ వాడిని అడిగాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు పొగ తాగవచ్చా అని అడిగారు. దానికి ఆయన, ప్రార్థన వంటి పవిత్రమైన క్రియను పొగ త్రాగడం వంటి పనులతోటి అపవిత్రం చెయ్యకూడదు, పొగ త్రాగడం నిషిద్ధం అని చెప్పాడు. <laughs> విషయం ఏమిటంటే ఎలా అడిగారన్నది ముఖ్యం. Good luck.